మేము బొంబాయిలో పుట్టి పెరిగినా కూడా తెలుగు మీద మాకు చాలా ప్రేమ, ఎందుకంటే మన మాతృభాష. బొంబాయిలో కూడా నేను తెలుగు స్కూల్లోనే చదివాను, కానీ నేను ఏడో తరగతి దాకానే చదివాను.
హ్మ్.
అందువల్ల నేను చదవగలను. హైదరాబాద్ ఎప్పుడు వచ్చినా ఎప్పుడు వచ్చినా కూడా హోర్డింగ్స్, సినిమాల పేర్లు అన్నీ చదువుతూ ఉంటాను బాగా ఆనందంగా. బాంబేలో తెలుగు కనపడవు అసలు.
అవును.
తెలుగు తెలుగుతో ప్రేమ ఉండాలి, నాకు చాలా ప్రేమ ఉండాలి.
అవును.
మా అమ్మ ఇంట్లో తెలుగు మాట్లాడుతుంది, మేము తెలుగు మరాఠీ ఎక్కువ, హిందీ మరాఠీ బాంబేలో పంజాబీ గుజరాతీ అన్నీ మిక్స్ మాట్లాడతాం మేము.
అవును. అవును.
సినిమా హిందీ సినిమాలో పనిచేస్తున్నాం కాబట్టి తెలుగు ప్రాక్టీస్ చాలా పోయింది. నేను సిక్స్టీ ఎయిట్లో విడిచిపెట్టాను స్కూల్, దాని తర్వాత తెలుగు టచ్ లేదనమాట.
అవును.
చిన్నప్పుడు నేను లెటర్ కూడా రాసేవాడిని, కానీ దాంతో టచ్ వెళ్ళిపోయింది.
హ్మ్. ఓహ్! అద్భుతం.
కానీ అయినా కూడా తెలుగుతో ప్రేమ ఉంది. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో ఉండి కూడా కొందరు తెలుగు మాట్లాడితే దాంట్లో తెలుగే ఉండదు.
అవును.
ఇప్పుడు మేము అప్పుడు సినిమాలు సినిమా యాక్టర్లు వాళ్ళు ఇంటర్వ్యూస్ వింటూ ఉంటాం, చూస్తూ ఉంటాం.
సూపర్
అప్పుడు వాళ్ళతో అడిగితే, ఏమండి ఈ సినిమాలో మీరు ఏం రోలు ఏం చేస్తారు అంటే, ఈ సినిమాలో నా రోల్ కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి, totally
super
beyond my imagination లాగా ఉంటుందండి. ఎందుకంటే నేను అనుకోలే actually, I never thought this kind of role I will you know I get this kind of role you know and నేను బాగా సంతోషపడ్డానండి.
ఓహో super.
యాక్చువల్లీ చెప్ప చెప్పాలంటే first time when I saw this movie, when director directed this about this movie, and you know he when he explain my role, my character, it was fantastic అండి. It was really, నేను నేను చాలా ఆశ్చర్యపడ్డాను. I was very surprise, you know you know కొంచెం డిఫరెంట్ ఉంటుంది, ఆ డిఫరెంట్ ఇది డిఫరెంట్, బట్ యాక్చువల్లీ యాక్చువల్లీ తెలుగు అక్కడ దాంట్లో తెలుగే లేదు, అంత ఇంగ్లీషే ఉంది.
ఎక్కడుంది తెలుగు?
మళ్ళీ పాపం ఊర్లో ఉండే వాళ్ళు టీవీ దగ్గర కూర్చొని వింటా ఉంటారు, వాళ్ళకి ఏం అర్థం అవుతుందో నాకు తెలుసు.
సూపర్
ఒకటితో గుండు అయిపోయాడు, గుండు గుండు అయితే తిరుపతి పోయొచ్చా? లేదండి, ఎవరైనా చచ్చిపోయారా, ఎందుకు గుండు వేసుకున్నావు? తెలుగు తెలుగు చచ్చిపోతుందండి, తెలుగు చచ్చిపోయింది కాబట్టి గుండు ఇంటికి గొంతుకున్నాడు, గుండు అయిపోయింది.
సూపర్ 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 అండి.
మా ఇంట్లో ఎవరు తావలే, ఇంట్లో ఎప్పుడు తావలేదు.
దగ్గర తెచ్చుకోండి, కొంచెం బాగా వినండి.
తెలుగు మాయమవుతా ఉంది, తెలుగు పోతా ఉంది. ఆ తెలుగుతో మనం ప్రేమ చేయాలి, మన మాతృభాష కాబట్టి అండ్ ప్రేమ చూడాలి, తెలుగు మాట్లాడుతూ ఉండాలి. టుడే ఇవాళ జనరేషన్ వాళ్ళు తెలుగు రానుందా, వాళ్ళు ఇంగ్లీషే మాట్లాడుతున్నారు. బాంబేలో ఉండే వాళ్ళకు అస్సలు రాదు.
తెలుగు మాట్లాడుతూ ఉండాలి, తెలుగుతో ప్రేమ ఉండాలి. I love Telugu and I'm proud of my Telugu భాష.
తెలుగు భాషకు పట్టం కట్టండి.
చూడండి, తెలుగు భాషకు పట్టం కట్టండి,
అది కట్టమని.
తెలుగు భాషకు పట్టం కట్టండి. ఏమండి అది.
మన భాషని మన అవమానపరచకండి. పరాయి భాష బతుకుకి దాన్ని యూజ్ చేసుకోండి అంతవరకే. అది ఒక ఫ్యాషన్ కింద, ఫాల్స్ కింద అది చేయటం కరెక్ట్ కాదు. తల్లిదండ్రులు నమ్ముకున్నట్టే అది ఎంతవరకు కరెక్ట్? ఇదిగో మాతృభాషని రక్షించండి అని అడుక్కునే స్థితికి వచ్చాము. సిగ్గుండాలి మనకి. మన భాషని మనం అడుక్కోవాలా? అది కరెక్ట్ కాదండి, ద్రోహం అది. ఫ్యాషన్ కూడా ఒక లిమిట్ ఉండాలి, ఆ ద్రోహం చేయకండి. అందువల్లే మనకి ఇన్ని అనర్థాలు జరుగుతున్నాయి, ఇన్ని యుద్ధాలు, ఇన్ని కష్టాలు, ఇన్ని రోగాలు మన మాతృ తల్లిని అమ్ముకోవడం వల్లే వచ్చింది. అది గుర్తు పెట్టుకోండి ఎవరైనా.
ఓ.
సాయిరాం.